ఓటు హక్కుతో ఉత్తరాంధ్ర ద్రోహులను తరిమి కొట్టాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉత్తర నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు అన్నారు. ఈ మేరకు జీవీఎంసీ యాభై మూడో వార్డు పరిధి పంజాబ్ హోటల్ జంక్షన్ వద్ద ఏర్పాటు చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల వార్డు కార్యాలయాన్ని రాజ్యసభ సభ్యులు గొల్ల బాబురావుతో పాటుగా కేకే రాజు ప్రారంభించారు. ఈ సందర్భంగా కేకే రాజు మాట్లాడుతూ గడిచిన రెండేళ్లలో గడప గడపకు మన ప్రభుత్వ కార్యక్రమంలో భాగంగా ప్రజల్లో విస్తృతంగా వెళ్లామన్నారు. రానున్న ఎన్నికల్లో గెలిపిస్తే ప్రజలు ప్రజలకు మేలు చేస్తామంటూ కూటమి నాయకులు గడిచిన ఐదేళ్లకు ఎక్కడికి వెళ్లారని ప్రశ్నించారు. ఉత్తరాంధ్ర వెనుకబాటుకు కారణమైన చంద్రబాబు కేవలం తమ సామాజిక వర్గానికి లబ్ధి చేకూరడానికే చంద్రబాబు నాయుడు వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. రానున్న ఎన్నికల్లో ఉత్తరాంధ్ర ద్రోహులను ఓటు హక్కుతో సమాధానం చెప్పాలని కోరారు. రాజ్యసభ సభ్యులు గొల్ల బాబురావు మాట్లాడుతూ స్వల్ప ఓట్ల మెజారిటీతో ఓటమి పాలైన కేకే రాజు అధైర్యం చెందకుండా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సహకారంతో ప్రజల సమస్యల పరిష్కారమే లక్ష్యంగా నిత్యం ప్రజల మధ్యనే ఉంటూ వారిలో ఒక్కరయ్యారని అన్నారు. రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అఖండ విజయం చేకూరే విధంగా ప్రజలు సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
ఇప్పటి వరకు కూడా గడిచిన రెండు సంవత్సరాలుగా రెండు వేల ఇరవై రెండు మే పదకొండవ తారీఖు నుంచి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో మనందరం కూడా కలిసి గడప గడపకే మన ప్రభుత్వ కార్యక్రమం ద్వారా ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రతి తలుపు తట్టాం, ప్రతి గడప తొక్కాం. జగన్మోహన్ రెడ్డి గారు కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా అర్హత ఉన్న చిట్ట చివరి లబ్ధిదారు వరకు కూడా ఏ విధంగా సంక్షేమాన్ని అందించారో, పేదరిక నిర్మూలన కోసం కులాల మధ్య, మతాల మధ్య తారతమ్యాల్లోని పారదోలేది ఒక విద్య విద్య మాత్రమే. విద్య. రెండోది, ఈ రాష్ట్రంలో నివసించే ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్య భద్రత కల్పించాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వాలదే బాధ్యత, కర్తవ్యమని ఈరోజు జగనన్న ఆరోగ్య సురక్ష లాంటి కార్యక్రమాలు తీసుకొచ్చి జల్లెడ పట్టినట్టు ప్రతి ఒక్కరికి కూడా జగనన్న ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆరోగ్యశ్రీ పథకం ద్వారా మెరుగైన వైద్యాన్ని అందించే అభ్యున్నతి కోసం, మహిళల ఆర్థిక స్వావలంబన కోసం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తోడు, చేదోడు, చేయూత, వైఎస్ఆర్ ఆసరా లాంటి పథకాలు తీసుకొచ్చి ఈ విధంగా చేశారో మనందరికీ కూడా తెలుసు. ఈ రోజు ఉత్తరాంధ్ర ప్రాంతం ఏదైనా అభివృద్ధి చెంది ప్రగతి పథంలో పయనించిందంటే కేవలం ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చిన పరిశ్రమల వల్ల, రాజశేఖర రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాల వల్ల. మళ్ళీ దురదృష్టం రాజశేఖర రెడ్డి గారు చనిపోవడం, రాష్ట్రం విడిపోవటం, మళ్ళీ చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయ్యాడు. మళ్ళీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మళ్ళీ అదే కథ. ఆ తొమ్మిది సంవత్సరాలు హైదరాబాద్ అన్నాడు, ఈ ఐదు సంవత్సరాలు అమరావతి అన్నాడు. ఈ ప్రాంతానికి, ఈ ప్రాంత ద్రోహి, ఈ ప్రాంతానికి అన్యాయం చేసి ఈ ప్రాంతాన్ని అడుగడుగున అనగదొక్కింది చంద్రబాబు నాయుడు. రాబో ముప్పై రోజులు చెట్టుకు వేర్లు ఎంత ముఖ్యమో ప్రతి పార్టీ కూడా బూత్ సభ్యులు, బూత్ కన్వీనర్లు, ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కూడా అంతే ముఖ్యం. ఈరోజు ఇవన్నింటినీ కూడా ప్రజలకు మనం ఏదైతే మాట్లాడుకున్నామో, చంద్రబాబు నాయుడు చేసిన ద్రోహాలు, అన్యాయాలు, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మేలు, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి, జగన్మోహన్ రెడ్డి గారు కల్పించిన ఉపాధి ఉద్యోగ అవకాశాలు, ఇవన్నిటిని కూడా ప్రతి ఓటరికి మన పార్టీ ఓటరా పక్క పార్టీ ఓటరా అని చూడకుండా ఈ ముప్పై రోజులు కూడా మనం అందరం కూడా అవసరమైతే నిద్రాహారాలు మాని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవడమే లక్ష్యంగా, తద్వారా మన ప్రాంత అభివృద్ధికి మన ప్రాంత అభివృద్ధికి మనమే.
నేనే ఎమ్మెల్యే అభ్యర్థినా అనుకున్నంత హ్యాపీగా ఉన్నాను. ఉత్తరాంధ్ర జిల్లాలో మా పాయకరావుపేట నియోజకవర్గం నాకు ముప్పై నాలుగు వేల ఓట్ల మెజారిటీ ఇచ్చింది. Number one constituency in the entire Uttarandhra. ఈరోజు మీకు నేను ముందుగానే జాతకం చెప్తున్నాను. విశాఖపట్నం సిటీలో ఫస్ట్ గెలిచే సీటు, అఖండమైన మెజారిటీ ఇచ్చే సీటు విశాఖ నార్త్ అని కూడా మీ అందరికీ నేను ముందుగానే మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఈ రోజున మీ అందరికీ కూడా ఒక విషయం చెప్పాలి. చాలా మంది ముఖ్యమంత్రులను చూసాం, చాలా మంది ప్రధానమంత్రులను చూసాం, చాలా మంది వినాయకులను చూసాం, నాయకులను చూసాం. కానీ మహానుభావుడు, పేదల పెన్నిది నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు లాంటి నాయకుడు ఈ రాష్ట్రంలో కాదు దేశంలో ఇంతవరకు ఎక్కడ పుట్టలేదు, పుట్టబోడని కూడా నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను.